మిత్రులారా, రంగారెడ్డి జిల్లా ఎల్బీ నగర్ సర్కిల్ పరిసర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు నేను ఒక వయోధికులకి అత్యంత ప్రధానమైన చట్టం గురించి మీకు చెప్పబోతాను. దాంట్లో ఓన్లీ మనకేంటి, వయోధికుల హక్కులను కాపాడడానికి, వయోధికులకి వాళ్ళ సంక్షేమానికి దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వము Maintenance and Welfare of Parents and Senior Citizen Act 2007 దీన్ని భారత పార్లమెంటు ఆమోదించి డిసెంబర్ 31, 2007 నుంచి చట్టం అమల్లోకి వచ్చింది. దురదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వం చట్టం అయితే చేసింది, కానీ ఆ చట్టం గురించి అవగాహన కల్పించలేకపోయింది. దానికి కారణాలు చాలా ఉన్నాయి. అంటే ఏం చేశారంటే వాళ్ళు ఒక ప్రైవేట్ ఏజెన్సీ ఎన్జిఓస్కి ఇచ్చారు బాధ్యతని. అంటే ఈ చట్టములోని అంశాల పట్ల వయోధికులకి అవగాహన కల్పించడానికి ఒక ఎన్జిఓకి ఇచ్చారు 2008 నుంచి 2022 వరకు. సో దాని మీద సరే వాళ్ళు సరే ఏం చేశారు ఏంటి ఏం తెలియదు, కానీ వాళ్ళు ఏం చేయలేకపోయారు. అయితే అప్పుడు ఆ నేపథ్యంలో 2016 డిసెంబర్ 11 ఈ Telangana all senior citizen association form అయిన తర్వాత మేము ప్రధానంగా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది ఏంటంటే, మీరు వయోధికులకు ఎలాంటి స్కీమ్స్ ఇవ్వక్కర్లేదు, మా వయోధికుల హక్కులను కాపాడండి, వయోధికులకు ప్రభుత్వం చేసిన చట్టాలని చిత్తశుద్ధితో అమలుపరచండి, అప్పుడు మాకు సరిపోతుంది, అంతకంటే మీరు ఎక్కువ మాకు ఇవ్వాల్సిన పని లేదని చెప్పేసి ఫిబ్రవరి 8, 2017 నాడు ఆనాటి ముఖ్యమంత్రి గారికి మేము కలిసి ఇవ్వడం జరిగింది. అప్పుడు అంటే 2017 చట్టం వస్తే 2017 వరకు ఈ చట్టం పట్ల ప్రభుత్వంలో కానీ వయోధికుల్లో కూడా పెద్దగా ఇది లేదు. అంటే అప్పటి నుంచి ఏంటంటే ఇమీడియట్గా ఆ చట్టాన్ని అమలు పరచడానికి కావాల్సిన మెకానిజం, ట్రిబ్యునల్స్, అప్పిలేట్ ట్రిబ్యునల్స్ ఇవన్నీ కూడా రాష్ట్రంలో పూర్తి అమల్లోకి వచ్చింది. మరి దీంట్లో రెండు విషయాలు, maintenance and welfare. What is maintenance and what is welfare? మిత్రులారా, మనందరం కూడా దీన్ని ఫస్ట్ మనం దీని మీద బాగా మనం ఫోకస్ చేయాలి. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, చట్టాలు చేస్తున్నారు, వదిలేస్తున్నారు. కానీ దాటి గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే చట్టాల వల్ల లాభం పొందింది మనం కాబట్టి. What is maintenance? పోషణ, భోజనం, దుస్తులు, వైద్య చికిత్సలు, తర్వాత వసతి, ఈ నాలుగు కూడా మెయింటెనెన్స్ కింద వస్తాయి.
కంప్లీట్ నాలుగు కూడా మెయింటెనెన్స్ కింద వస్తాయి. అయితే మేము ఇవన్నీ ఎవరు చేయాలి? వయోధికుడు స్వయంగా తను కల్పించుకోవచ్చు. వయోధికుడు తను స్వయంగా ఈ నాలుగిటిని సమకూర్చుకోలేనప్పుడు ఆ వయోధికుడి యొక్క పిల్లలంటే ఎవరు? కొడుకు, కోడలు, అల్లుండు, వీళ్ళు ఎవరైనా కావచ్చు. అట్లాగే మనమలు మనమరాలు కూడా బాధ్యులే. వీళ్ళందరూ కూడా అంటే మేజర్ అయినటువంటి కొడుకు, కోడలు, మనవళ్ళు, మనమరాళ్ళందరూ కూడా ఈ వయోధికులకు ఈ పోషణ బాధ్యత వాళ్ళది. ఇది చట్టం చెప్తాం, సెక్షన్ 2 2007 యాక్ట్. మరి what is welfare? Welfare అంటే that is the responsibility of the government. ఇక్కడ రెండు దాంట్లో బాగా చాలా బాగా నిజంగా ఈ చట్టాన్ని రూపొందించినటువంటి పెద్దలు, ఆనాటి పార్లమెంట్ సభ్యులు చాలా వాళ్ళు దాదాపు ఈ చట్టాన్ని తీసుకురావడానికి దేశమంతా తిరిగారండి. ఒక కమిటీ, పార్లమెంటేరియన్ కమిటీ వేస్తే దేశమంతా తిరిగేసి అన్ని రాష్ట్రాలు తిరిగి అందరి వయోధిక సంఘాలతో, వయోధికులతోని, క్రాస్ సెక్షన్ ఆఫ్ ఎంటైర్ సొసైటీతో కలిసి మాట్లాడి ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. దాంట్లో అధికారుల పాత్ర కూడా ఉంది. అందుకే అక్కడ ఏం చేశారంటే ఒకటేమో కుటుంబ బాధ్యత, నెక్స్ట్ గవర్నమెంట్ బాధ్యత. ఇక్కడ మెయింటెనెన్స్ అంటే ఏంటంటే ఇమీడియట్గా వయోధికుడి యొక్క పిల్లల బాధ్యత. వయోధికుడి యొక్క పిల్లలు లేనప్పుడు ఆయన యొక్క వారసుల యొక్క బాధ్యత, ఇది మెయింటెనెన్స్. Then welfare, మరి వాళ్ళ పిల్లలు అంటే వారి పిల్లలు కానీ మిగతా అది లేరు, ఆయనకి ఇంకా వేరే ఇతరత్ర లేదు, అప్పుడు ఏంది? That is the duty of the government to look after, to take the welfare of the senior citizen. ఇది కూడా మన ఫండమెంటల్గా మనకు పార్లమెంట్ చేసినటువంటి చట్టము. It is a constitutional right, section 2 sub section I ప్రకారంగా. సో ఇంత గొప్పగా ఇటు మెయింటెనెన్స్, ఇది వెల్ఫేర్, ఇవి రెండు కూడా. అట్లా వెల్ఫేర్లు ఇంకోటి ఏం చెప్పారంటే దాంట్లో వయోధికులకి పోషణ విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ, తర్వాత రిక్రియేషన్ ఫెసిలిటీస్ కూడా కల్పించాలి బాధ్యత. చాలామంది మనం పోయి ఇంకోసారి బాధ అనిపిస్తుంది, మనం పోతే జిహెచ్ఎంసీకో ఇంకో దగ్గర పోతే ఏ మీకు లేదు పో అంటారు. That it is duty of the government to provide the accommodation to get recreation. ఇది కూడా చట్టం చెప్తా ఉంది. అందుకే మేము ప్రభుత్వాన్ని కూడా కోరాం, అయ్యా మీ ప్రభుత్వము తప్పక ఫోకస్ చేయాల్సిందే. అది చట్టం మీద లోతైన చర్చ జరగలేదు. ఆ చట్టం మీద చర్చ జరగనందుకు ప్రభుత్వ అధికారులకు సరిగా అవగాహన లేదు, మన సీనియర్ సిటిజన్స్ కూడా సరిగా అవగాహన లేదు. కాబట్టి మనం తప్పక ఇక్కడ పోయినప్పుడు జిల్లా కలెక్టర్ గారు కానీ మున్సిపల్ అధికారులు కానీ ఎవరు ఉంటే వాళ్ళు తప్పకుండా it is the duty of the government to provide the recreation facilities to senior citizens to get entertainment, to talk with each other. మన అందరం కలిసి కూర్చొని మాట్లాడుకోవడానికి వసతి కల్పించాలి అని చట్టం చెప్తా ఉంది.
సో ఇంత గొప్పగా చట్టాన్ని రూపొందించారు. కాబట్టి ఈ చట్టం అంశాలు తప్పకుండా ప్రభుత్వం కంపల్సరిగా దాన్ని అదే. అందుకే మరి మనకి ఇవాళ జిహెచ్ఎం తీసుకుంటే చాలా డే కేర్ సెంటర్స్ వచ్చినాయి. ఎట్లా వచ్చినాయి? చట్టానికి బేస్ చేసుకుని వచ్చినాయి. చట్టంలో ఉన్నది కాబట్టి వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అందుకే ఇంకొక అక్కడెక్కడ చూసినప్పుడు, ఎందుకంటే మీ క్రాస్ సెక్షన్ సొసైటీలో కలెక్టర్లు కానీ ఓసా కలిసినప్పుడు ఒక అంటే కలెక్టర్స్ లెవెల్లో బాగానే ఉంటుంది. తర్వాత ఇప్పుడు జిహెచ్ఎంసీ ఉంటే జిహెచ్ఎంసీ కమిషనర్ లెవెల్లో బాగానే ఉంటుంది, జోనల్ కమిషన్ బాగుంటుంది. కింది లెవెల్కి వచ్చేకల్లా వాడికి సరిగా అవగాహన ఉండదు. మనం మీరు బాగా చూడండి, కమిషనర్ గారి దగ్గర పోయినప్పుడు ఆయన ఒక రకంగా రెస్పాండ్ అవుతాడు, జోనల్ కమిషనర్ ఇంకో రకంగా అవుతాడు. అదే డిప్యూటీ కమిషనర్ లెవెల్ వచ్చిన తర్వాత లెవెల్ తగ్గిపోయింది, ఎందుకంటే మీకు అవగాహన ఉండదు, ప్రమోటీసు అదంతా ఉంటుంది. అంటే డైరెక్ట్ ఆఫీసర్స్ అయినా గ్రూప్ 1 ఆఫీసర్ కానీ ఐఏఎస్ ఆఫీసర్ కానీ వీళ్ళకి ఏంటంటే ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్లో ఏం చేస్తారంటే వాళ్ళు 2 years all government ఉన్నటువంటి అన్ని యాక్ట్స్ మీద వాళ్ళకి వాళ్ళ సిలబస్లో ఉంటుంది కాబట్టి వాళ్ళకందరికీ అవగాహన ఉంటుంది కంపల్సరీ. అందుకే మనం చెప్పాలి, అందుకే ప్రతి వాళ్ళు మనం అందరం కూడా ఈ మెయింటెనెన్స్ అండ్ వెల్ఫేర్ మన యాక్ట్ పుస్తకాన్ని చేతిలో పెట్టుకోవాలండి. దయచేసి మిత్రులను ఎక్కడ కానీ జిహెచ్ఎంసీకి వెళ్ళినా ఇంకో దగ్గర కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా మన ఆ బుక్ పట్టుకెళ్ళాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు కాబట్టి దాన్ని ఎవ్వరు కూడా నో అనడానికి వీల్లేదు. అందుకే దాన్ని మనం ఎంత గట్టిగా మనం చెప్పగలుగుతామో అధికారులు కూడా వింటారు. అందుకే మీ అందరికీ చెప్తున్నా, మెయింటెనెన్స్ అంటేనేమో కుటుంబ బాధ్యత, వెల్ఫేర్ అంటే గవర్నమెంట్ బాధ్యత. సో తప్పకుండా దీన్ని మీరు అందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నాను. ఈ రెండింటి మీద అందుకే మన చట్టం మీద బాగా అవగాహన కల్పించుకోండి, అవగాహన చేసుకోండి. దాని మీద మేము రకరకాలుగా మేము పిలుపు మ్యాగజైన్ తీసుకొస్తా ఉన్నాం. మీరు పిలుపు మ్యాగజైన్ చదవండి. ఒక వయోవృద్ధికునికి పోషణ అందడం లేదు, పిల్లలు రెఫ్యూజ్ చేశారు, మరి ఏం చేయాలి? సెక్షన్ 4 ప్రకారంగా వయోధికునికి పోషించే బాధ్యత పిల్లలదే. అది కూడా చెప్పి సెక్షన్ 4 ప్రకారంగా తల్లిదండ్రులు వయోధికులు అంటే తల్లిదండ్రులు అంటేనే కూడా డైరెక్ట్, మనవలు అంటే తాతగా, తాత నానమ్మ అమ్మమ్మ అంటే కంపల్సరిగా పిల్లల యొక్క బాధ్యత ఆ వయోధికుల పోషణ బాధ్యత వాళ్ళది సెక్షన్ 4 ప్రకారం. అందుకే మనకి ఎవరికైనా ఈ దీనిలో పోషణ విషయంలో ఇబ్బంది కలిగితే ఇమీడియట్గా మెయింటెనెన్స్ ట్రిబ్యునల్ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ పెట్టేసుకుంటే సింపుల్గా ఇవేం చెప్తున్నా, దీంట్లో మన వాళ్ళు ఎవరికి మనకు ప్రాబ్లం రాకపోవచ్చు, కానీ మన మిత్రులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఇష్యూ వస్తుంది. అప్పుడు అందుకే మనం వాళ్ళకి ఏం చెప్పాలంటే మీరు ఇక్కడ కూడా మీ ఫ్యాన్ భయపడొద్దు, ఇమీడియట్గా మీ కన్సర్న్డ్ ఆర్డీఓ వారు నివసించేటువంటి వయోధికులు నివసించే ఏరియాలో ఉన్నటువంటి ఆర్డీఓ దగ్గరికి వెళ్ళేసి, ఆర్డీఓనే మెయింటెనెన్స్ ట్రిబ్యునల్ అధికారి, ఆయన దగ్గరికి వెళ్ళేసేసి ఒక తెల్ల కాగితం మీద అప్లికేషన్ మీద తన వివరాలను రాసి, నా వివరాలు ఇవి, నా అడ్రస్ ఇది, నాకు ఇంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లల పేర్లు రాయాలి, సో వీళ్ళు నాకు పోషణ కల్పించడం లేదు అని వీళ్ళ నుంచి నాకు పోషణ కల్పించండి అని చెప్పేసి ఆర్డీఓ గారికి దరఖాస్తు పెట్టుకుంటే 90 రోజుల లోపల ఆర్డీఓ గారు విచారించి దాని మీద తప్పకుండా తీర్పు ఇవ్వాలి. ఇది కూడా మ్యాండేటరీ, ఇది కూడా చెప్తా ఉంది. It is also mandatory on the part of the RDO. RDO గారు ఇవ్వకపోతే మన ఆర్డీఓ కూడా మన కలెక్టర్ గారు కంప్లైంట్ చేస్తే ఆర్డీఓని సస్పెండ్ చేసే అధికారం కూడా జిల్లా కలెక్టర్కి ఉంది దీని మీద కంపల్సరీగా. అంత బాగా పకడ్బందీగా చట్టాన్ని చేశారు. అట్లాగే సపోజ్ ఆర్డీఓ గారు తీర్పిస్తారు, ఆ నెలకు ఒక 10, 6,000 7,000 ఇమ్మని చెప్తారు. ఇది ఈ వయోధికుడు నచ్చదు, నాకు సరిపోదండి, నాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి అప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ ఆర్డీఓ గారు ఇచ్చిన తీర్పు నచ్చకపోతే ఇమీడియట్గా వెళ్ళి కలెక్టర్ గారు ఏంటంటే అప్పీలేట్ ట్రిబ్యునల్ అధికారి, అది సెక్షన్ 15 ప్రకారంగా అప్పీలేట్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారు. సో అప్పీలేట్ ట్రిబ్యునల్ దగ్గరికి వెళ్ళేసేసి అప్లికేషన్ పెట్టేసుకుంటే, అయ్యా ఫలానా ఆర్డీఓ గారు ఇట్లా తీర్పు ఇచ్చారు, ఆ తీర్పు నాకు నచ్చడం లేదు, కాబట్టి నా సమస్య ఇది, నేను ఇది కోరుకుంటున్నా, రాయాలి దాంట్లో నాకు ఇది కావాలి అని రాసి దాన్ని మనం ఆర్డీఓ కలెక్టర్ గారికి ఇచ్చేస్తే కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా ఆర్డీఓ నుంచి రిపోర్ట్ తెప్పించుకొని 1 మంత్లో కలెక్టర్ గారు తీర్పిస్తారు. That is final for all. అక్కడి నుంచి ఎక్కడ కూడా మళ్ళీ అప్పీల్ అనేది లేదు. ఏ కోర్టు కూడా ఒకసారి అప్పీలేట్ ట్రిబ్యునల్ ఇచ్చిన దాన్ని ఏ కోర్టు కూడా దాన్ని ఛాలెంజ్ చేయడానికి వీల్లేదని చెప్పి చట్టం చెప్తా ఉంది. సో ఇంత గొప్ప చట్టం, అందుకే మన మెయింటెనెన్స్ విషయంలో కానీ దీంట్లో వచ్చినప్పుడు ఇవి మౌలికమైన విషయాలు, ఇవి మనం తప్పకుండా అందరూ తెలుసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మనకి చాలా సాధారణంగా జరిగేది, పిల్లలకి మనం ఏదో వాళ్ళు బతిలాడుతూ ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే తల్లి దగ్గరికి వస్తారు ఫస్ట్ వచ్చి, అమ్మ మాకు కొంచెం ఇది, మీరు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, మాకు ఈ ఆస్తి ఇస్తే అయిపోద్ది, మేము కూడా చేసుకుంటామని చెప్తారు. చెప్పేసి మెల్లగా నయానో భయానో కట్ చేసేసి ఆస్తుల్ని తమ పేరు రాయించుకుంటారు. రాయించుకున్న తర్వాత కొద్ది రోజుల తర్వాత వాళ్ళు ఇక తల్లిదండ్రులకు మాట వినరు, ఎందుకంటే వాళ్ళ నుంచి ఆశించేది ఏం లేదు, వచ్చి అన్నీ వచ్చేసింది కాబట్టి. అప్పుడు తల్లిదండ్రులు పక్కకు పెట్టేసేది వాళ్ళ మాట వినకుండా పోతారు. మరి అప్పుడు మనం ఏం చేయాలి? అక్కడ కూడా మన రక్షణ ఉంది, అప్పుడు కూడా మనకు రక్షణ ఉంది. సెక్షన్ 23 ప్రకారంగా మీరు will deed register చేస్తే కూడా ఆ విల్ డీడ్ని క్యాన్సిల్ చేసే అధికారము ట్రిబ్యునల్ ఏమైనా ఉంటే మీరు ఇమీడియట్గా పిల్లలకి మనం బ్రతికుండగానే వాళ్ళ పేరుని రిజిస్ట్రేషన్ చేయకండి. వాళ్ళు చేయాల్సి వస్తే కూడా క్లియర్గా ఒక పాయింట్ మెన్షన్ చేయండి, మీరు మా బాధ్యత పూర్తిగా తీసుకున్నప్పుడే చెల్లుతుంది అని ఒక సెంక్షన్ యాడ్ చేయండి. ఆ విల్ డీడ్లో వాళ్ళు రిజిస్టర్ దాంట్లో రాసేయండి, చూసినంత వరకు మాత్రమే ఈ ఆస్తి మీద మీకు హక్కులు వస్తే తర్వాత ఉండవు అని చెప్పి రాసేస్తే అది ఆటోమేటిక్గా ఎప్పుడైతే వాళ్ళ పిల్లలు వాళ్ళు మన సరే చూడరో దానిపై మన ఆర్డీఓ దగ్గర దరఖాస్తు పెట్టేసి అక్కడ కూడా ఆర్డీఓ దగ్గర ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. సింపుల్ తెల్ల కాగితం మీదనే అప్లికేషన్ ఆర్డర్ చేస్తే ఆర్డీఓ గారు కూడా ఇమీడియట్గా పిల్లల్ని నోటీస్ పిలిచేసి దాన్ని మీ చేసినటువంటి గిఫ్ట్ డీడ్ని కూడా క్యాన్సిల్ చేసి ప్రాపర్టీని కూడా మళ్ళీ తల్లిదండ్రులకి ఒప్పచెప్తారు. సో ఇది అంత చాలా గొప్ప చట్టం. మన ఇక్కడనే మన్సూరాబాద్లో ఇష్యూ అయింది. ఒక పెద్ద మనిషి ఆయన పాపం చేయలేదు. పిల్లలు ఏం చేశారంటే తల్లిని మేనేజ్ చేశాడు. తల్లితోని చేసేది ఏం చేశాడంటే తండ్రికి తెలియకుండా ఈయన ఏం చేశాడు పెద్ద మనిషి, అరే నేను పోయిన తర్వాత నా భార్యను కష్టపెడతానని చెప్పేసి ఆయన ఏం చేసి ఇల్లుని ఏం చేసిండంటే తన భార్య పేరు రాశాడు. రాస్తే పిల్లలు తల్లిని చేసేసేసి ఏం చేశారంటే ఒక డాక్యుమెంట్స్ అందుకు ఎట్లా పెట్టిస్తున్నా తెలియదు కానీ చేసేది ఒక కాగితం స్టాంప్ తీసుకుని సంతకం ఆమె ఏమంటుందని నాకు తెలియదండి, ఒక కాగితం మీద సంతకం తీసుకున్నారు. ఇక తీసుకొని పోయి రాయించేసేసి దాన్ని గిఫ్ట్ డీడ్ కింద కన్వర్ట్ చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత 5-6 నెలల తర్వాత అమ్మ మీరు ఇల్లు ఖాళీ చేయాలి అని. ఏంటంటే లేదు నేను ఇల్లు రిపేర్ చేసుకుంటే అది చేసుకుంటే మీరు ఇల్లు వెళ్ళిపోవాలి. కామినేని హాస్పిటల్ వెనకాల ఉంటుంది, పెద్ద బిల్డింగ్, 3 స్టోర్. అయితే అరే అట్లే అదేంటి అంటే లేలే మీరు మేము అప్పుడు చెప్పాడు, గో మీరు పోయిన సంవత్సరం కింద మాకు ఇచ్చేసినారు, మీకు ఎలా హక్కు లేదు అని చెప్పి సవాణ్ అంతా బయటపడేశాడు. వీళ్ళంతా చాలా 78 ఏళ్ళ పెద్ద మనిషిని తల్లిదండ్రులు ఇద్దరిని రోడ్డుని పడేస్తే మనం టాస్కానే చేసి టేకప్ చేసి మన మధుసూదన్ రావు గారు, ప్రతాప్ రెడ్డి అందరం కూడా మేము అందరం చాలా చేసి విజయలక్ష్మి గారు చాలా చేసి దాన్ని మేము హైకోర్టు వరకు వెళ్ళాం. వెళ్ళేసి దాన్ని రిస్టోర్ చేసి మళ్ళీ ఆ ప్రాపర్టీని ఆ తల్లిదండ్రులకి మేము ఇప్పించగలిగాం. అందుకే ఎక్కడైనా అయినా ఇష్యూ అయినప్పుడు మనం ఎక్కడ కూడా ఇమీడియట్గా మీరు ఎక్కడైనా మీ మీ కాలనీస్, మరి ఇప్పుడు కాలనీ ఉంది, ప్రశాంత్ నగర్ కాలనీ ఉంది, మన ఫ్రెండ్స్ ఉంటారు, ఒక ఆయన రెగ్యులర్. అందుకే జనరల్గా ఏంటంటే మీరు ఎప్పుడు కూడా ఒకసారి ఇంటరాక్ట్ అయినప్పుడు కూర్చున్నప్పుడు ఫ్రీగా మనం ఇంటరాక్ట్, మనం ఇప్పుడు ఇక్కడ వచ్చామండి, వచ్చిన తర్వాత మనం ఫ్రీగా, ఎందుకంటే అంతా మన ఏజ్ గ్రూపే కాబట్టి మనం ఫ్రీగా మాట్లాడుతూ ఉంటాం, ఓపెన్ అవుతాం, ఏ ఇష్యూ కూడా చెప్పుకుంటాం. ఎవరైతే డల్గా ఉంటారో ఆయనకు సమ్ ప్రాబ్లం ఉన్నట్లు లెక్క. అయితే అందుకే అలాంటి వ్యక్తిని మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళి కలిసి మాట్లాడి మీరు కొంచెం కొద్దిగా ఆయన ఇన్వాల్వ్ చేసేస్తే ఆయన మొత్తం ఉన్న ఇష్యూ చెప్తాడు. అలాంటి వ్యక్తిని మనం తప్పకుండా మన అసోసియేషన్ మన జీవితాన్ని అందించడానికి మన అసోసియేషన్ పెట్టుకున్నాం. ఇక్కడ ఏంటంటే వయోధికులకి వయోధికులే అండగా ఉండాలి, తర్వాత యువతి యువకులు ఉంటారు. ఎందుకంటే మనమే లేకపోతే మిగతా వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు, రారు కదా. We can't expect from others. So బేసిక్గా అందుకే we should be at the forefront to safeguard the interest of the senior citizens. So ఆ మోటోతో మనందరం కూడా పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లాగే ఇంకొకటి కూడా మనకేంటంటే సెక్షన్ 21 ప్రకారంగా the police department should safeguard to give the protection to the life and property of the senior citizens. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కడే మీరు పోయిన కేసెస్లో సపోజ్ మీ ఇంట్లో టెనెంట్ ఉంటాడు, వాడు ఖాళీ చేయడు, ఏదో చేస్తూ ఉంటాడు. సో దాన్ని కూడా మనం పోలీస్కి చెప్పేసేసి police department should come to our risk.
తర్వాత మనల్ని ఎవరన్నా వేధించినా, ఎవరు తిట్టినా it is an offence, it is an offence. అలాంటి వాటి కూడా తప్పకుండా మనం పోలీసు దగ్గరికి అయ్యా మా పలానా వాడు మమ్మల్ని అకారణంగా తిట్టాడు, నన్ను ఇన్సల్ట్ చేశాడు, ఇచ్చేశాడు, హ్యూమిలేట్ చేశాడు అంటే తప్పకుండా పోలీసు వాళ్ళకి మన రిటర్న్కి ఇస్తే వాళ్ళు పిలుస్తారు. పిలిచి మాట్లాడేసేసి బాబు అపోలో చెప్తావా లేకపోతే కేసు బుక్ చేస్తామా అని చెప్పేసి ఇది చేస్తారు. అయితే మనం కూడా పోలీసు చెప్పాలి. వాళ్ళు జనరల్గా ఏంటంటే పోలీసు వాళ్ళు ఏంటంటే ఒక్కోసారి వాళ్ళు ఎస్కేప్ కావడం చూస్తుంటారు. ఎందుకంటే జనరల్గా వాళ్ళకి మనకు అంటే కొన్ని రకరకాల ఇష్యూస్ ఉంటాయి. దీంట్లో ఏమి రాదు అనుకున్నప్పుడు ఓ రకంగా ఉంటుంది. కొంచెం నిజాయితీ గల ఆఫీసర్ అయితేనేమో హెల్ప్ చేస్తాడు, లేకపోతే మనకెందుకు లేని పోతూ ఉంటారు. సో అందుకే మేము చెప్పాలి, అయ్యా మాకు చట్టం చెప్తాము, చట్టంలోని 21 సెక్షన్ ప్రకారంగా మీ పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యత అని. అందుకే మీ లెటర్లు కూడా మన అప్లికేషన్ కూడా రాయాలి. సెక్షన్ 21 ప్రకారంగా మీరు తప్పకుండా మాకు రక్షణ కల్పించండి ఈ పలానా పలానా విషయంలో అని చెప్పేసి మెన్షన్ చేసినప్పుడు తప్పకుండా పోలీస్ అధికారి వింటాడు. వినకుంటే మనం అలాంటి కేసు చూపిస్తే మనం పై అధికారికి కూడా కంప్లైంట్ చేద్దాము. మరి రీసెంట్గానే మేము డీజీపీ గారు కలిసాము. కలిసేసి డీజీపీ గారు కూడా ఒక సర్క్యులర్ కూడా ఇచ్చాడు. All throughout the Telangana state all police commissioners, superintendent పోలీసులు కూడా వాళ్ళు ఒక సర్క్యులర్ మేము కూడా వాళ్ళు జారీ చేయడం జరిగింది. దాంట్లో డీజీపీ గారు దాంట్లో మొత్తం 2 పేజెస్ సర్క్యులర్ దాంట్లో క్లియర్గా 1 by 1 బాగా రాశాడు. Any senior citizen if he comes to the police station with regard to his threat to his life and property, the police department should give utmost importance to such case and solve it అని చెప్పి దాంట్లో ఉంది. దాన్ని ప్రత్యేకంగా డీల్ చేయాలి, ప్రత్యేకంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, ప్రత్యేకంగా రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. సో చేసి దాన్ని అంటే ఈ రకంగా అన్ని కూడా దాంట్లో డీజీపీ గారు సర్క్యులర్లో మెన్షన్ చేశాడు. ఆ కాపీస్ కూడా మీకు జిల్లా కమిటీ దగ్గర ఉన్నాయి. మీరు ఏమైనా కావాలంటే ఆ సర్క్యులర్ కాపీ కూడా మీరు తీసుకోవచ్చు. ఏమైనా ఎనీ అంశాల పట్ల ఈ చట్టం రక్షణ కల్పిస్తుంది కాబట్టి ఈ చట్టంలోని అంశాలని మనం తప్పకుండా తెలుసుకోవాలి, ఇతరులకు కూడా చెప్పాలండి. ఇతరులకు కూడా మనం తెలియజేసినప్పుడే ఆ చట్టం యొక్క చట్టం కల్పించిన హక్కులని మనం సంపూర్ణంగా వాటి నుంచి మనం లాభం పొందగలం. ఆ హక్కుల పట్ల అంటే చట్టం ఏం చెప్తా ఉంది, సమస్య ఏ సమస్యకి ఏ పాయింట్ ఉంది, ఏ రకంగా దాన్ని సాల్వ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ విషయాలను కూడా మేము ఎప్పటికప్పుడు మేము దీంట్లో రాస్తా ఉన్నాం. తర్వాత ఇంకెవరికైనా సపోజ్ ఒక ప్రాపర్టీ ఉంది, మన ప్రాపర్టీ ఉన్న తర్వాత పిల్లలు మన సహకరించడం లేదు, ఈయనకేమో డబ్బులు అవసరం ఉంది, మెడికల్గో దేనికో దానికో అవసరం ఉంది. ఇంకోటి మనకి ఏంటంటే ఈ వయసులో మనం మీ అందరి మిత్రులు మీ అందరికీ చెప్తా ఉన్నాను ఒకటి, మనం ఎక్కడ కూడా we should not bow down before the children.
పిల్లల్ని మనం ఎక్కడ కూడా మనం తల వంచాల్సిన అవసరం లేదండి. మనం ఉన్న దాంట్లో మనకే మన దగ్గర ఆస్తి ఉంది. ఎస్, దాని మీద మనకి ఏంటంటే గవర్నమెంట్ ఫెసిలిటీస్ కల్పించింది. రివర్స్ మార్ట్గేజ్ సిస్టమ్ ఉంది. సపోజ్ నాకు ప్రాపర్టీ ఇల్లు ఉంది, ల్యాండ్ ఉంది. సో దాని మీద మన కాలనీకి మాకు 10 ల్యాక్స్ కావాలి, 50 ల్యాక్స్ కావాలి, ఏదో అమౌంట్ సర్టెన్ అమౌంట్ కావాలి. వాళ్ళు ఏంటంటే ప్రాపర్టీని ఎవాల్యుయేట్ చేస్తారు. చేసేసి 60% ఆఫ్ the cost మన సీనియర్ సిటిజన్కి ఇస్తారు. రివర్స్ మార్ట్గేజ్ కింద దాన్ని మార్ట్గేజ్ చేసుకొని దాంట్లో మీకు ఏం చెప్తారంటే మీకు amount 60 lakhs granted to so and so అంటారు. చేసి మీ అకౌంట్లో డబ్బులు వేస్తారు. వేసిన తర్వాత మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని మీరు అమౌంట్ వాడుకోవచ్చు. సో దాన్ని తిరిగి you need not pay in your life time. It is the best. చాలా ఫెసిలిటీ ఉందండి. మన లైఫ్ టైంలో మనం తిరిగి చెల్లించాల్సిన అవసరం కూడా లేదు. ఏం చేస్తారంటే చనిపోయిన తర్వాత, ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ బ్యాంకు దాన్ని వేలం వేసేసి వాళ్ళ ఇచ్చిన అమౌంట్ తీసేసుకొని మిగతా అమౌంట్ ఇంకా తేలితే అప్పుడు వాళ్ళ వారసులకు ఇస్తారు. లేకపోతే దాన్ని రైట్ ఆఫ్ దాంతో కేసు వైండప్ అవుతుంది. దాని మీద ఎవరిని కూడా పిల్లల్ని కూడా మీ నాన్న ఇంత అప్పు తీసుకున్నాడు, ఇంకా దీన్ని మేము డ్యూ ఉన్నారు అని అడగరు. ఆ స్కీమ్ అలాంటి రివర్స్ మార్ట్గేజ్ సిస్టమ్. సో ఇది కూడా ఫెసిలిటీ. దీన్ని కూడా మనం చెప్పండి, ఎవరికైనా అవసరం అంటే పిల్లల్ని అడిగే వాళ్ళ మీద అరే పై రిక్వెస్ట్ చేయడం కంటే ఎస్ మనం ఉన్నదాన్ని తనఖా పెట్టుకుందాం, పెట్టుకొని తీసుకొని మనం వాడుకుందాం, డబ్బులు ఖర్చు పెట్టుకుందాం. సో ఈ రకంగా మన ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ మనం అందరం కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరికీ నేను చెప్తూ సెలవు తీసుకున్నాను.
సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ప్రశాంత్ నగర్ వనస్థలిపురం ఆధ్వర్యంలో జరిగిన సీనియర్ సిటిజన్స్ యాక్ట్ సదస్సులో ప్రధాన వక్తగా పి నరసింహారావు గారు, రాష్ట్ర నాయకులు చౌదరి గారు, సావిత్రి గారు, ప్రతాప్ రెడ్డి గారు, టి వీరేశం గారు, అరుణ్ కుమార్ గారు, జిల్లా నాయకులు పి వీరస్వామి గారు, సత్తయ్య గౌడ్, మంగేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, శ్రీనివాసరావు గారు, కేశవరావు గారు, సాంబశివరావు గారు, ఉపేందర్ రెడ్డి గారు, వి రగ్గయ్య చౌదరి గారు పాల్గొని రాష్ట్ర నాయకులను శాల్వాతో సత్కరించుకొని తోటివారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. స్థానికంగా పాల్గొన్నటువంటి సీనియర్ సిటిజన్లు అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.